Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, మాట్లాడుతున్న కాకి, మరి ఈ వీడియోలు మరి గడిచిన రోజు నుండి సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్న దాన్ని మనం చూస్తూ ఉన్నాం. అయితే మెయిన్ కంటెంట్లోకి వెళ్ళే ముందు Bible is true and real book అని ఖచ్చితంగా కామెంట్ చేయండి. ప్రియులారా, మనం కనుక ఆలోచన చేసినట్లయితే మానవుడికి మాట్లాడేటువంటి కెపాసిటీని, ఎబిలిటీని దేవుడిచ్చాడు. అయితే మానవుణ్ణి సృష్టించిన దేవుడే జంతువులను కూడా సృష్టించడం జరిగింది. మరి వాటికి మాత్రము మాట్లాడేటువంటి లేకపోతే ఆలోచించేటువంటి ఎబిలిటీని, సామర్థ్యాన్ని దేవుడు ఇవ్వలేవు. అయితే జంతువులు ఏవైతే ఉన్నాయో అవి కొన్ని సౌండ్స్ ద్వారా అలాగే కొన్ని ఇన్స్టింక్ట్స్ ద్వారా కమ్యూనికేట్ అయితే చేసుకోగలుగుతాయి, కానీ మరి అవి మాట్లాడలేవు, స్వతహాగా ఆలోచించలేవు అన్న విషయము మనందరికీ బాగా తెలుసు. ఇది చూసినప్పుడు మనకి అనుమానం కలుగుతుంది, మరి ఎందుకు దేవుడు మనిషికి ఆ సామర్థ్యాన్ని ఇచ్చాడు కదా, జంతువులకు ఎందుకు ఇవ్వలేదని అనుమానము ఖచ్చితంగా కలుగుతుంది. బైబిల్ గ్రంథాన్ని కనుక మనం చూసినట్లయితే ప్రియులారా, రెండే రెండు సందర్భాలలో జంతువులు మాట్లాడినట్టుగా మనం చూస్తాం. ఆది కాండము మూడవ అధ్యాయములో సర్పము హవ్వతో మాట్లాడి హవ్వను మోసపుచ్చిన విధానాన్ని, తద్వారా హవ్వ పాపములోనికి నెట్టబడిన ఆ సందర్భం అంతా కూడా అక్కడ రాయబడి ఉంది. ఇది మొదటి సందర్భం. రెండవ సందర్భాన్ని కనుక మనం చూసినట్లయితే సంఖ్యాకాండము ఇరవై రెండవ అధ్యాయములో దేవుడి ఆలోచనకు విరోధముగా బిలాము అనబడే ప్రవక్త బాలాకు రాజుని వద్దకు వెళుతూ ఉండగా మరి దేవుని దూత అతనిని అడ్డగించే ప్రయత్నము చేసిన సందర్భములో మరి మూడు సార్లు బిలాము గాడిదను కొట్టగా మూడవసారి కొట్టిన వెంటనే ఆ గాడిద నన్ను ఎందుకు నువ్వు కొడతా ఉన్నావు అని తిరిగి బిలామును ప్రశ్నించి మాట్లాడిన సందర్భము అక్కడ మనకి కనిపిస్తుంది, ఆశ్చర్యపరుస్తుంది. అయితే అక్కడ రాయబడి ఉన్న మాట ఏమిటంటే, యెహోవా ఆ గాడిద నోటిని తెరిచెను గనుక అని రాయబడి ఉండటాన్ని మనం చూస్తా ఉన్నాం. ఏదేమైనప్పటికీ కూడా ఈ రెండు ప్రత్యేకమైన సందర్భాల్లో మాత్రమే జంతువులు మాట్లాడినాయి. అయితే ప్రకటన గ్రంథములో ఒకటి రెండు చోట్ల కొన్ని పక్షులు అయితేనేమిటి జంతువులు మాట్లాడినట్టుగా మనకి కనిపిస్తా ఉన్నా అది ఉపమాన అలంకార భాషలో చెప్పబడింది అని మనం సులువుగా అర్థం చేసుకోవచ్చు. అయితే ప్రియులారా గమనించండి, మరి ఈ జంతువులకైతే మాట్లాడే ఎబిలిటీని దేవుడు ఇవ్వలేదు. ఇప్పుడు కనుక మనం చూసినట్లయితే గాడిద యొక్క బ్రెయిన్ మనిషి యొక్క బ్రెయిన్తో కంపేర్ చేస్తే వన్ థర్డ్ ఉంటుంది. అంటే మనిషి యొక్క బ్రెయిన్లో మూడో వంతు మాత్రమే ఉంటుంది. కొన్ని పెద్ద జంతువుల కన్నా మాట్లాడే ఎబిలిటీ ఇచ్చాడా? అలాగే ఏనుగు యొక్క బ్రెయిన్ కనుక మనం చూసినట్లయితే మనిషి మెదడు కంటే కూడా నాలుగు రెట్లు పెద్దది సైజులో, మరి దానికి కూడా దేవుడు ఆలోచన చేసే కెపాసిటీని కానీ మాట్లాడే ఎబిలిటీని కానీ మరి ఇవ్వలేదు అనేది మనం గమనించాలి. ఒకసారి మాట్లాడుతున్న కాకిని గురించి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ వీడియో క్లిప్ ఒకసారి చూడండి.
చూసారు కదండి. ఇంతగా విషయం ఏమిటంటే ఆ కాకి దానిని మహారాష్ట్రకు చెందిన ఒక ఆదివాసీ కుటుంబం పెంచుకుంటా ఉన్నారు. ఒకానొక రోజు దానికి దెబ్బ తగిలి వారు తోటలో పడిపోతే వారు దానికి కట్టి కట్టి చేరదీశారు. అప్పటి నుంచి ఆ కాకి వారి దగ్గరే ఉంటుంది. మరి వీరు మాట్లాడిన మాటలన్నీ మరి విందో విని నేర్చుకుందో లేకపోతే వారు నేర్పించారో, ఎందుకంటే నేర్పితే కొంచెం నేర్చుకునే అవకాశాలు కొద్దిగా ఉంటాయి. ఎందుకంటే రామచిలకలు వాటికి ట్రైనింగ్ ఇవ్వగా కొన్ని చిలక పలుకులు అంటారు కదా, పలుకులు కొంచెం ముద్దకు ముద్దగా మాట్లాడతాని మనం చూసాం. ఏం చేశారో కానీ మొత్తానికి వీరు చెప్పిన కొన్ని మాటలను అయితే అది పలుకుతుంది. పాప అంటా ఉంది, మామ అంటా ఉంది, కాకా అంటా ఉంది. అంత మాత్రమే కాక కేకరే అని కూడా అది మాట్లాడుతూ ఉందని ఇంకొన్ని వీడియోస్ కూడా మరి సోషల్ మీడియాలో మరి ప్ర చక్కర్లు కొడుతున్న విషయాన్ని అయితే మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ కాకి మాట్లాడుతూ ఉంది కదా, స్వతహాగా జంతువులు ఏమీ మాట్లాడవు కదా, మరి మానవుడికైతే దేవుడు మాట్లాడే ఎబిలిటీని ఇచ్చాడు కదా, మరి జంతువులకు ఎందుకు ఇవ్వలేదు అనే దానికి సమాధానం ఏమిటంటే, దేవుడు మనిషిని తన రూపములో తయారు చేయటం జరిగింది, తన పోలిక చొప్పున ఆయన చేయటం జరిగింది. కానీ జంతువులను దేవుడు తన పోలికలో చేయలేదు. అయితే మనిషిని ఏ పోలికతో అయితే చేశాడో దేవుడు తన పోలికనిచ్చాడు. తనకున్న మాట్లాడే ఎబిలిటీని దేవుడు మనిషికి కూడా ఇవ్వటం జరిగింది. అయితే జంతువులను డిఫరెంట్ కెపాసిటీలో ఆయన చేయటం జరిగింది, డిఫరెంట్ పర్పస్ కోసం ఆయన చేశాడు. కానీ మానవులు మాట్లాడగలుగుతూ ఉన్నారు, జంతువులు మాట్లాడట్లేదు. అయితే పిల్లలు, ఇంకా కనుక మనము ఆలోచన చేసినట్లయితే మానవుని కొరకు జంతువులు చేయబడినాయి, కానీ జంతువుల కొరకు మానవుడు చేయబడలేదు. మానవుణ్ణి దేవుడు స్పెషల్గా చేశాడు. ఒకవేళ మన చుట్టూ ఉన్న జంతువులు కూడా మన వలె మాట్లాడగలిగితే మానవుడు ఖచ్చితంగా ఆ స్పెషాలిటీని కోల్పోయి ఉండేవాడు అన్న విషయాన్ని మీరు అర్థం చేసుకోండి. అయితే జంతువుల్ని అలాగే భూమిని దేవుడు లోబరుచుకోమన్నాడు, ఏలమని చెప్పాడు. అయినప్పటికీ ఆదాము హవ్వలు చేసిన పాపము కారణంగా మానవుడు భూమిని స్వతంత్రించుకోలేని, ఏలలేని పరిస్థితిలోనికి నెట్టబడ్డాడు అన్న విషయము మనందరికీ బాగా తెలుసు. అయితే పిల్లలు, ఒకవేళ నిజంగా మన చుట్టుపక్కల ఉన్న జంతువులన్నిటికీ కూడా ఆలోచించే శక్తి ఉన్నట్లయితే, మాట్లాడే శక్తి ఉన్నట్లయితే వినాశనము ఖచ్చితంగా చోటు చేసుకునేది. ఎందుకంటే ఇప్పుడు ఆలోచించే శక్తి ఉందనుకోండి, హృదయములో లేకపోతే తలంపులలో ఏదైతే ఆలోచన ఉంటుందో అదే మాట ద్వారా బయటకు వస్తుంది కదా. ఆలోచించే శక్తి ఉన్నట్లయితే వినాశనమే జరిగేది. దానికి కారణం ఏమిటంటే కొన్ని ఇంగ్లీష్ మూవీస్లో చక్కగా చూపించారు, ప్లానెట్ ఆఫ్ the apes వంటి ఎప్పటి నుంచో వస్తున్న సినిమాలలో, ఇంకొన్ని ఇంగ్లీష్ డాక్యుమెంటరీస్లో వాటిల్లో చూస్తాం. జంతువులు కనుక ఆలోచన చేసే మరి కెపాసిటీ వాటికి వస్తే ఎంతటి వినాశనము జరుగుద్దో వాటిల్లో చూపిస్తూ ఉంటారు. ఒకసారి ఆలోచన చేయండి, మన చుట్టుపక్కల ఉన్న సింహాలు కానీ, పులులు కానీ, ఏనుగులు కానీ అవి ఆలోచించగలిగే శక్తి కనుక వాటికి వచ్చి మాట్లాడే శక్తి కనుక వాటికి వస్తే ఇప్పటికీ భూమి ఎప్పుడో అంతరించిపోయేది. ఒక్క మానవుణ్ణి కూడా అవి ఉండనిచ్చేవి కాదు. ఎందుకంటే ఫిజికల్గా మానవుడి కంటే బలవంతమైన జంతువులు చాలా ఉన్నాయి. అది జరగకూడదు అన్న ఆలోచన కారణంగానే మానవుడి కంటే చాలా తక్కువ కెపాసిటీతో డిఫరెంట్ పర్పస్తో దేవుడు జంతువులను చేయటం జరిగింది. అందుకనే వాటికి మాట్లాడేటువంటి కెపాసిటీ ఇవ్వలేదు. మనలను ఆయన రూపంలో చేశాడు, ఆయన ఇమేజ్లో చేశాడు కాబట్టి మనకు ఆ కెపాసిటీని దేవుడు ఇవ్వటం జరిగింది. పిల్లలు, ఈ వింతలు, ఈ విశేషాలు రోజు రోజుకి అనేకమైనవి మనం చూస్తాము. అయితే ప్రకృతిలో ఉన్న విషయాలను చూసి మరి ప్రకృతిని మరి కొనియాడేవారు చాలామంది ఉంటారు. అయితే పిల్లల, ప్రకృతిలో సంభవిస్తున్న ఇటువంటి విషయాలను చూసి దేవుని శక్తిని మనం కొనియాడాలి. ఒక మాట చదువుతాను, రోమాపత్రిక ఒకటవ అధ్యాయము ఇరవయో వచనంలో రాయబడి ఉన్న మాట, ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్యశక్తియు దేవత్వమును జగతుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించటం వలన తేటపడుచున్నవి గనుక వారు నిరర్థులై ఉన్నారు. దేవుని అదృశ్య లక్షణములట, ఆయన నిత్యశక్తి అట, ఆయన దే దేవత్వమట, జగతుత్పత్తి మొదలుకొని సృష్టించబడిన వస్తువులను చూచుట వలన, వాటిని ఆలోచించటం వలన దేవుడు ఎంత గొప్పవాడో మనకు తెలుస్తుందంట. పిల్లారా, నీరు, నిప్పు, గాలి, అలాగే పర్వతాలు, దేవుడిచ్చిన ప్రకృతి గొప్ప సుందరమయమైన ఈ లోకాన్ని చూసినప్పుడు దేవుడు ఎంత గొప్ప ఆర్కిటెక్టో మనకు అర్థం అవ్వాలి, ఎంత గొప్ప డిజైనరో మనకు తెలియాలి, ఎంత గొప్ప ప్లానరో. మానవులకి ఇచ్చాడే మాట్లాడే శక్తి, జంతువులకు ఇవ్వలేదే. అబ్బాయి, దేవుని జ్ఞానము, దీని వెనకాల ఆయన యొక్క ఆలోచనను మనం అర్థం చేసుకుని కొనియాడే ప్రయత్నం చేయాలి. కొంతమంది అంటారు దేవుడి సృష్టిని చేయటం ఏంటి, దాని అంతటా అదే తయారైందని కొంతమంది మూర్ఖులు చెబుతారు. అవునా, నిజంగానే మరి దాని అంతటా అది తయారైందనుకో, మరి జంతువులు ఎందుకు మాట్లాడబో లేకపోతా ఉన్నాయి, పక్షులు ఎందుకు మాట్లాడలేకపోతా ఉన్నాయి, కేవలం మనిషి మాత్రమే ఎందుకు మాట్లాడగలుగుతా ఉన్నాడు అనేది ఆలోచించాలి. మనిషి మాత్రమే ఎందుకు మాట్లాడగలుగుతా ఉన్నాడంటే మనిషిని మాత్రమే దేవుడు ఆయన పోలిక చొప్పున చేశాడు, మనిషికి మాత్రమే దేవుడు అవకాశాన్ని ఇచ్చాడు. కాబట్టి సృష్టి దాని అంతటా అది ఏర్పడింది కాదు. మానవుడు కోతులలో నుండో కుక్కల్లో నుండో వచ్చినవాడు కాదు. దేవుడు తన స్వహస్తాలతో మానవుడిని రూపుదిద్దాడు. కాబట్టి ప్రియులారా, ప్రకృతిలో సంభవిస్తున్న ఆశ్చర్యాలను లేకపోతే ఆ ప్రకృతి ఆ యొక్క ఆహ్లాదాన్ని మనం చూసినప్పుడు ఆయన యొక్క నిత్య శక్తిని మనము కొనియాడ బద్దులమై ఉన్నాం. కానీ మానవులు ఏం చేశారంటే, దేవుడు ఆశపడ్డాడు ఆయన యొక్క పోలిక చొప్పున చేసి మనము ఆయనలాగా జీవించాలని ఆశపడ్డాడు. కానీ మనము ఆయన వ్యతిరేకమైన మార్గములో నడుచుచుండటము, ఆయనలాగా జీవించకపోవటాన్ని చూసి దేవుడైతే ఖచ్చితంగా మరి బాధపడతా ఉన్నాడు అన్న విషయాన్ని మనం గమనించాలి. ఇకనైనా మరి ఆయనకు అనుకూలమైన జీవితాన్ని జీవించే మనస్సును, ఆత్మశక్తిని దేవుడు మనందరికీ కూడా దయచేయాలి. ఈ వీడియో చూసిన ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, మీలోని సూచనలు కామెంట్స్ రూపంలో చెప్పే ప్రయత్నం చేయండి. మానకాయ పరిచర్య కోసం ప్రార్థించండి. దేవుడు మన దేశమును దీవించును గాక. ఆమేన్.